ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర పన్నెండవ అధ్యాయము. గోపాలుడు ఏం కొంప మునుగుతుందో అనే భయంతో రాజుగారి దగ్గరికి వచ్చాడు. చోళరాజు భార్య వానిపై మండిపడుతూ, మనసుపడి కొనుక్కున్న కొత్త ఆవు మనకు ఎలాంటి పాలు ఇవ్వటం లేదు, దాని వలన ఉపయోగం ఏముంది? ఒక్కరోజు కూడా నువ్వు పాలు సరిగా పితికి తేలేదు. అది పాడి ఆవు కాదు అంటావేమో. నాకు నీలో గుట్టు తెలిసే ఉంది. నువ్వు ఏమీ తెలియని నంగనాచి వలె ఉన్నావు. నువ్వు ఆ పాలను ప్రతిదినము తాగి మాకు మాత్రము పాలు తీసుకురావటం లేదు, లేదా చిక్కని పాలను అంగడిలో అమ్ముతూ ధనాన్ని గడిస్తూ ఉండి ఉంటావు అని ఆరోపణలతో కోపంగా మాట్లాడసాగింది. ఆ నిందావాక్యాలు వినజాలక అతడు, అమ్మా, నేను మనస్సాక్షిగా చెబుతున్నా, నేనే విధంగా కూడా అన్యాయం చేయలేదు. దీనికి నేను ఏమాత్రం బాధ్యుడను కాను. ప్రతిదినము సాయంకాలము నేను మిగిలిన ఆవుల వలె ఆ ఆవు నుంచి కూడా పాలు తీద్దామని వెళ్తున్నాను. కానీ దాని నుంచి ఒక్క చుక్క పాలు కూడా రావటం లేదు. దీనికి కారణమేంటో నాకు తెలియదు అన్నాడు. రాణి గొల్లవాని మాటలు నమ్మలేదు. నీ మాటలు నమ్మటం చాలా కష్టము. నీ మాటలను కట్టిపెట్టి నేటి నుంచి ఆ ఆవు యొక్క పాలు తీసుకురావలసిందే, లేకపోతే కఠినాతి కఠినంగా నిన్ను శిక్షిస్తాము అన్నది. సరే, ఇక నుంచి నేను మీరు చెప్పినట్లే చేస్తాను అని వినయంగా గోపాలుడు రోజులానే ఆ రోజు కూడా ఆవుల మందను మేత కొరకు శేషాచలం అడవులకు తీసుకువెళ్ళాడు. రాజుగారి భార్య తనను చీవాట్లు పెట్టడం వలన అతని దృష్టి అంతా ఆ కొత్త ఆవు మీదనే ఉన్నది. ఆ ఆవు కదలికతో తన దృష్టిని కూడా కదిలిస్తూ ఉన్నాడు. కొత్త ఆవు మెల్లమెల్లగా వెళ్ళి ఆ పుట్టను చేరింది. క్షీరధారను పుట్టలోకి కార్చటం మొదలుపెట్టింది. అది చూసిన గోపాలునికి ఆశ్చర్యము, కోపము రెండూ ఒక్కసారే వచ్చాయి. ఒళ్ళు మండిపోయి, ఈ ఆవు రోజు ఈ విధంగా చేస్తుందా అని అనుకుంటూ ఆవు దగ్గరకు వెళ్ళాడు. పుట్టపైన పాలు ఇస్తున్న ఆవును చూడగానే అతనికి అరికాలి మంట నెత్తికెక్కింది. కోపంతో విచక్షణాశక్తిని కోల్పోయి తన చేతిలో ఉన్న గండ్రగొడ్డలితో ఆవు నెత్తిపైన కొట్టబోయాడు. తనకు ఉపకారము చేయుచున్న ఆవుకు ఆపద రావటం చూసిన శ్రీమన్నారాయణుడు వెంటనే పుట్టలో నుంచి పైకి వచ్చి ఆవుకు అడ్డుపడతాడు. గొల్లవాని గొడ్డలి వేటు నారాయణునికి తగులుతుంది. వెంటనే ఆయన తలపై నుంచి రక్తధారలు కారసాగాయి. ఆ రక్తధారలు చూసిన వెంటనే గోపాలుని కళ్ళు తిరిగి నేలపైన పడి మూర్ఛపోయాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర పన్నెండవ అధ్యాయం సంపూర్ణం.